వరిచేలో కలుపు మొక్కలున్నట్టు మన చుట్టూ ఉండే మనుషుల్లో అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. మనుషులు మూడు రకాలు. ఫస్ట్ వన్ వచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పక్కన వాళ్ళకి కూడా ఏదన్నా హెల్ప్ చేద్దామని ఆలోచించేవాళ్ళు. సెకండ్ వన్ వచ్చేసి వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటారు కానీ పక్కన వాళ్ళని అస్సలు పట్టించుకోరు. వీళ్ళిద్దరితో ప్రాబ్లం లేదు. మూడో రకం ఉన్నారు చూసారా, వీళ్ళతోనే ప్రాబ్లం. అసలు వాళ్ళు ఏ పని చేయరు, పక్కన వాళ్ళు ఏదన్నా పని చేస్తుంటే వాళ్ళకి పేర్లు పెట్టి వాళ్ళని వెనక్కి లాగడానికి ట్రై చేస్తుంటారు. రీసెంట్ గా నేను ఒక అమ్మాయిని కలిసాను. తను ఈ మధ్య ఛానల్ స్టార్ట్ చేసిందంట. తన వీడియోస్ కూడా చూసాను నేను, చాలా బాగున్నాయమ్మా, నువ్వు కంటిన్యూ చెయ్యి, నీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని ఏదో నాలుగు మాటలు చెప్పాను. అక్క నేను ఆపేద్దాం అనుకుంటున్నాను అక్క అనింది. ఎందుకమ్మా అంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అన్నారంట, ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని యూట్యూబ్ లో తీసుకెళ్లి పెట్టడం ఫ్యాషన్ అయిపోయింది అని. అసలు ఇంట్లో ఉన్నావనే కదా నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇంట్లో వీడియోస్ కాకుండా ఇంకేం పెడతారమ్మా? రేపు నువ్వు ఇందులో సక్సెస్ అయిన తర్వాత వాళ్ళే అంటారు, ఇంట్లో ఉండి ఇంట్లో చేసుకునే పనులు వంటలు ఇవి చూపిస్తూనే నెలకి ఇరవై ముప్పై వేలు సంపాదిస్తుంది ఈ అమ్మాయి అని. మన వెనక ఎవరో ఏదో మాట్లాడుతున్నారని వెనక్కి చూసి ఆగామో మనం కూడా వెనకే ఆగిపోతాము, ముందుకు ఎప్పటికీ వెళ్ళలేము. సో నువ్వు వెనక ఆగిపోతావని నేను అనుకోవట్లేదు, ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా అని చెప్పాను. నేను చెప్పింది కరెక్టే కదా?